కొద్దిమంది వారికి ఖాళీ సమయం దొరికినప్పుడు, వారికి బోర్ కొడుతూ ఉన్నప్పుడు, వారికి ఏం చేయాలో తెలియనప్పుడు మీ దగ్గరికి వచ్చి మాటలు కలుపుతూ ఎంతో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. మరికొద్ది మంది ఉంటారు, వారికి ఎన్ని పనులున్నా సరే వారి పనులని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని మీకోసం కొద్ది సమయాన్ని కేటాయించుకొని మరీ మీతో మాట్లాడటానికి ఇష్టం చూపిస్తూ ఉంటారు. మీ లైఫ్లో మొదటి రకం వ్యక్తులు ఉన్నారా, రెండో రకం వ్యక్తులు ఉన్నారా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకో తెలుసా? ఈ మొదటి రకం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జస్ట్ క్యాజువల్ వ్యక్తులు అన్నమాట. అంటే మీకంటూ ఒక ఇంపార్టెన్స్ వారి లైఫ్లో అస్సలు లేదు, మీకు ప్రయారిటీ కూడా వారి లైఫ్లో అస్సలు లేదు అన్నది ఫస్ట్ మనం గమనించాలి. ఈ రెండో రకం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎంత బిజీగా ఉన్న సమయాన్ని కేటాయించుకుని మీతో మాట్లాడుతూ ఉన్నారు అంటే వారి జీవితంలో మీకు ఎంతో ఇంపార్టెన్స్ అనేది ఉంది, మీకు ఎంతో ప్రయారిటీని ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా మన లైఫ్లో మన చుట్టుపక్కల ఎటువంటి వ్యక్తులు ఉన్నారు అన్నది గమనించి మనము ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో రియల్ కంటే కూడా ఫేక్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వారికి అవసరమైనప్పుడు వచ్చి మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వారితో మాట్లాడదాం అని చూస్తే కూడా వారు రెస్పాన్స్ ఉండదు, ఏమీ ఉండదు. అటువంటి వ్యక్తులకి మనము ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి మీరే ఆలోచించుకోండి. ఎంతవరకు వారికి ప్రయారిటీని ఇవ్వాలి మీరే ఆలోచించుకోండి. ఎవరైతే మనల్ని చూస్ చేసుకుంటారో, మనకు ప్రయారిటీ ఇస్తున్నారో వారికి మనం ప్రయారిటీని ఎక్కువగా ఇవ్వాలి. ఎవరైతే మనకు ప్రయారిటీని ఇవ్వకుండా మనల్ని చూస్ చేసుకోవట్లేదో వారినేమి ద్వేషించనవసరం లేదు, బట్ వారిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం చాలా మంచిది. మీ లైఫ్లో నిజమైన వారిని ఎక్కువగా పెంపొందించుకోండి, ఫేక్ పీపుల్ని తగ్గించుకుంటూ వెళ్ళండి. బౌండరీస్ అంటారు కదా, అది ఈ కాలంలో అంటే ఈ కలికాలంలో తప్పక పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మన మానసిక ఆనందం, మన పీస్ బాగా ఉండాలి అంటే మనం కొద్దిగా బౌండరీస్ పెట్టుకొని, కొద్దిగా అర్థం చేసుకొని ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలో వారికి ఇస్తూ ముందుకు వెళ్ళటం చాలా మంచిది. సో మీ లైఫ్లో ఎటువంటి వ్యక్తులు ఉన్నారో చెక్ చేసుకొని ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది రీచెక్ చేసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉండండి. మీ కష్టకాలంలో సహాయపడేది రెండో రకం వ్యక్తులే. మొదటి రకం వ్యక్తులు అస్సలు ఉపయోగపడరు. కాబట్టి be careful. Thank you for watching.